తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం మండలం వేళ్లచింతలగూడెంలో సంక్రాంతి సంబరాలను ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు ప్రారంభించారు. ఆర్ఎన్ఎం ఫౌండేషన్ వ్యవస్థాపకులు మద్దికృష్ణ ఏర్పాటు చేసిన సంక్రాంతి సంబరాల్లో భాగంగా క్రీడా పోటీలను ప్రారంభించారు. మనిషి యాంత్రిక జీవితంలో నిత్యం పరుగులు పెడుతున్న ఈ రోజుల్లో సాంప్రదాయబద్ధంగా క్రీడా పోటీలను ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని అన్నారు. యువత చెడు వ్యసనాలకు బానిస కాకుండా క్రీడల వైపు మొగ్గు చూపటం వల్ల శారీరక మానసిక దృఢత్వంతో పాటు ఉత్తేజపూర్వక వాతావరణంలో పెరుగుతారని ఆయన అన్నారు. ఉద్యోగుల కోసం ఎక్కడెక్కడో ఉన్నవారు తమ సొంత ఊరికి వచ్చి ఎంతో సంతోషంగా చేసుకునే పండుగ సంక్రాంతి అని ఎమ్మెల్యే మద్దిపాటి అన్నారు.
గోపాలపురం నియోజకవర్గంలో ఒక సాంప్రదాయంగా వస్తున్న సంక్రాంతి వేడుకలు, క్రీడలు, ఆట పాటలతో కూడిన, కళ్ళతో కూడిన ఒక సంక్రాంతి సంబరాలని ప్రతి సంవత్సరం చేస్తూ వస్తున్నాం. ఏదైతే గంటా మధుకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో నేను కూడా వారితో కలిసి ఈ సంక్రాంతి సంబరాలని ప్రతి సంవత్సరం మంచి సాంప్రదాయంలాగా చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. గత సంవత్సరం చేసాం, ఈ సంవత్సరం కూడా గత సంవత్సరం కంటే కూడా మిన్నగా ఈ కార్యక్రమం చేయాలనుకుంటున్నాం. ముఖ్య ఉద్దేశం యాంత్రిక జీవితాలు, ఉరుకు పరుగుల జీవితాలు అయిపోయిన ఈ సందర్భంలో, ఈ రోజుల్లో ఒక్కళ్ళు ఒకే ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా కలిసి ఆనందంగా గడపలేని పరిస్థితులు, యాంత్రిక జీవితాలు, ఏదైతే పని ఒత్తిడి, అనేక రకాల కారణాలు, వీటన్నిటి నుంచి ఉపశమనంలాగా సంక్రాంతి రోజున అందరూ సొంత ఊర్లకు వచ్చి పల్లెల్లో ఒక పండగలాగా అందరం ఐక్యంగా, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా ఒక సోదర భావంతో పల్లెలన్నీ కలుపుకుని ఒక పండగ వాతావరణం తీసుకొచ్చే ఓ ప్రయత్నం. ఇది మన పూర్వీకులు మనకి ఇచ్చిన ఒక సంపద, వారసత్వ సంపద మన పండగ. ఆ వారసత్వ సంపదను కాపాడుకుంటూ ఏదైతే మనిషి సామాజిక జీవి అనే కోణంలో అందరినీ సమాయత్తం చేస్తూ, సమీకరించుకుంటూ అందరినీ కూడా ఐక్యం చేసే ప్రక్రియ అండి. ఈ ప్రక్రియలో భాగంగా ఈరోజు క్రికెట్ టోర్నమెంట్ను ఆరంభించాం. రండి, అందరూ కూడా ఇందులో పాల్గొనండి. క్రీడలు, ఆట పాటలతో కూడిన ఒక మంచి సంక్రాంతి సంబరాలు ఈ సంవత్సరం కూడా చేసుకుందాం. అందరినీ ఆహ్వానిస్తున్నాం. గోపాలపురం నియోజకవర్గం తరపున ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ఆట పాటలతో కూడిన ఈ సంక్రాంతి సంబరాల్లో మీరు కూడా పాల్గొని సంప్రదాయంగా ఉండే అన్ని రకాల అంశాలు, సంక్రాంతికి ఉండే అన్ని అంశాలు కూడా పొందుపరిచాం ఈ యాక్టివిటీలో. అందరం కలిసి అటు ముగ్గుల పోటీ, ఇటు భోగి మంటలు, ఇటు క్రికెట్, వాలీబాల్, ఇతర క్రీడలు, అదేవిధంగా ఒక కల్చరల్ ప్రోగ్రాం భారీ ఎత్తున ఒక నైటు 17వ తారీఖు రాత్రి భారీ ఎత్తున కల్చరల్ ప్రోగ్రామ్.